ఎంఐఎం అధినేత అక్బరుద్దీన్ గతంలో 2012లో హిందువుల వ్యతిరేకంగా తీవ్రమైన మాటలు మాట్లాడారు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్బరుద్దీన్ గతంలో 2012లో హిందువులు వ్యతిరేకంగా తీవ్రమైన మాటలు మాట్లాడారు. 15 మినిట్ 15 నిమిషాలు టైం ఇస్తే మా ముస్లిం సంఖ్య తక్కువ ఉన్నప్పటికీ హిందువుల సంఖ్య ఎక్కువ ఉన్నప్పటికీ మేము హిందువుల మీద దాడులు చేస్తామంటూ తీవ్రమైన మాటలు మాట్లాడారు అక్బరుద్దీన్ గారు. మళ్ళీ ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్ క్యాంపెయిన్లో చాలా తెలివిగా ముస్లిం సామాజిక వర్గాన్ని సంతోషపరుస్తూ రెచ్చగొడుతూ హిందువులు వ్యతిరేకంగా 15 మినిట్ టైం ఉంది, 15 మినిట్ టైం ఉందంటూ తీవ్రమైన మాటలు మాట్లాడారు అక్బరుద్దీన్ గారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు అంతే తెలివిగా బలంగా ధీటుగా సమాధానం చెప్పారు. సనాతన ధర్మం పుట్టిన నేల ఇది, సనాతన ధర్మం పుట్టిన నేల ఇది. ఈ నేలలో ఎందరో మహనీయులు మహానుభావులు పుట్టారు. ఈ నేల మీద ఎన్నో మతాలు ఎన్నో కులాలు బ్రతుకుతున్నాయని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. కొంతమంది హైదరాబాద్లో పాత బస్సు నుంచి వచ్చి హిందువులు వ్యతిరేకంగా 15 మినిట్ టైం ఇస్తే హిందువుల మీద దాడులు చేస్తామంటూ కొంతమంది పాత బస్తీ నుంచి వచ్చిన వాళ్ళు కథలు చెప్తున్నారని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. సనాతన ధర్మం చేతకానితనం కాదని, సనాతన ధర్మం ఎప్పుడూ సహనం కోరుకుంటుందని, అది చేతకానితనం కాదని, అది మంచితనం అని, సనాతన ధర్మం బలహీన ధర్మం కాదని, బలమైన ధర్మం అని, ఎవరైనా తలవార్ తీసుకుని వస్తే మేము చేతులు కట్టుకుని కూర్చోలేదని, మా మీద చేయడానికి ఎవరికి దమ్ముందంటూ పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మన సనాతన ధర్మాన్ని, మన దేశ అభివృద్ధిని, మన మహారాష్ట్ర అభివృద్ధిని కాపాడుకోవాలంటూ, రక్షించుకోవాలంటూ పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మాకు స్ఫూర్తినిచ్చింది ఛత్రపతి శివాజీ.